Welcome to MeeTV. నేను మీ మౌనిక. కల్వకుర్తి పట్టణంలోని కైలాసగుట్ట దగ్గర కార్తీక పౌర్ణమిని పురస్కరించుకొని అంగరంగ వైభవంగా కార్తీక దీపోత్సవ వేడుకల్ని నిర్వహించారు. కైలాసగుట్ట పైన అఖండ జ్యోతిని వెలిగించి అనంతరం పూజా కార్యక్రమాలు నిర్వహించారు. ఈ కార్యక్రమంలో భక్తులు అధిక సంఖ్యలో పాల్గొని ఘనంగా దీపోత్సవ వేడుకల్ని నిర్వహించారు.
ఓం నమ శివాయ.
కర్పూరం స్వామి.
ఓం నమ శివాయ.
ఓం నమ శివాయ.
ఓం నమ శివాయ.
ఓం నమ శివాయ.
నమ శివాయ.
నమో పార్వతీ పతయే హర హర మహాదేవ.
శక్తి స్వరూపిణిగా ఆరాధించబడుతున్న శ్రీ మైసిగండి మైసమ్మ తల్లి కార్తీక మాస బ్రహ్మోత్సవాలు భక్తి శ్రద్ధల మధ్య వైభవంగా ప్రారంభమయ్యాయి. రంగారెడ్డి జిల్లా కడ్తాల్ మండలంలో మైసిగండి గ్రామంలో ప్రాచీన ఆలయంలో ప్రతి ఏటా నిర్వహించే ఈ ఉత్సవాలకు సమీప గ్రామాల ప్రజలతో పాటు దూర ప్రాంతాల నుండి కూడా వేలాది మంది భక్తులు తరలివచ్చారు. బ్రహ్మోత్సవాలలో తొలి రోజు కార్తీక పౌర్ణమి పర్వదినాన్ని పురస్కరించుకొని కుంభాభిషేకంలో భాగంగా క్షీరాభిషేకం, తైలాభిషేకం, వివిధ రకాల ప్రత్యేక పూజలు, హారతులతో ఆలయం పరిసరాల పవిత్ర వాతావరణాన్ని సత్కరించుకుంది. నిర్వాహకులు ఆలయాన్ని వివిధ రకాల పూలు, గజమాలతో సుందరంగా తీర్చిదిద్దారు. మహిళలు, పిల్లలు సాంప్రదాయ దుస్తుల్లో పాలు, పువ్వులు సమర్పించి తల్లిని దర్శించుకున్నారు. మైసమ్మ తల్లి దర్శనంతో ప్రతి ఇంట్లో సంతోషం నెలకొంటుందని భక్తులు నమ్ముతారు. స్థానిక ప్రజాప్రతినిధులు, అధికారులు స్వచ్ఛంద సేవలు, ఉత్సవ ఏర్పాట్లలో పాల్గొని భక్తుల సౌకర్యాల కోసం చర్యలు తీసుకున్నారు. ఆలయ ట్రస్ట్ చైర్మన్ లక్ష్మీ శిరోలి మరియు ఈవో స్నేహలత మాట్లాడుతూ కార్తీక మాసం అంతా కొనసాగుతున్న ఈ బ్రహ్మోత్సవాలలో ప్రతిరోజు ప్రత్యేక సేవలు, పూజలు నిర్వహించనున్నట్లు ఆలయ నిర్వాహకులు తెలిపారు. భక్తులు ఎలాంటి అసౌకర్యాలకు గురి కాకుండా తగు చర్యలు తీసుకుంటామని అన్నారు. ఈ కార్యక్రమంలో Shadnagar A C P Lakshminarayana, Kalwakurthy C I Janakiram Reddy, T P C C సభ్యులు శ్రీనివాస్ గౌడ్, కడ్తాల్ మాజీ సర్పంచ్ లక్ష్మీ నరసింహారెడ్డి, శ్రీనివాస్ రెడ్డి, శ్రీరాములు, తహసీల్దార్ జ్యోతి, అరుణ్ దంపతులు, ఆలయ ఉప ప్రధాన అర్చకులు యాదగిరి, అర్చకులు అమూల్యపాటి, సంతోష్ కుమార్, ఆలయ సిబ్బంది సీనియర్ అసిస్టెంట్లు చంద్రయ్య, రాములు, శ్రీనివాస్, కృష్ణ, శ్రావణ్ కుమార్, మహేష్, వెంకటేష్, రవి, ఆలయ దాతలు, భక్తులు, పిల్లలు పెద్ద సంఖ్యలో పాల్గొని విజయవంతం చేశారు.
కొల్చారం మండల పరిధిలోని సంగయ్యపేట గ్రామ పరిధిలో ఏర్పాటు చేసిన పిఎసిఎస్ వరిధాన్య కొనుగోలు కేంద్రాలను జిల్లా కలెక్టర్ రాహుల్ రాజ్ సందర్శించారు. జిల్లాలో ఇప్పటి వరకు ముప్పై నాలుగు వేల ఐదు వందల ఇరవై మెట్రిక్ టన్నుల ధాన్యం కొనుగోలు చేయడం జరిగిందన్నారు. ఈ సందర్భంగా కలెక్టర్ వరిధాన్యం కొనుగోలు కేంద్రాల్లో నిర్దేశించిన రిజిస్టర్లను నిర్వహిస్తున్నారా లేదా అని పరిశీలించారు. అదేవిధంగా కలెక్టర్ స్వయంగా తేమ శాతాన్ని పరిశీలించారు. కలెక్టర్ మాట్లాడుతూ రైతులు వరిధాన్యం కొనుగోలు కేంద్రానికి ధాన్యం తెచ్చిన వెంటనే సీరియల్ నెంబర్ వారీగా ఎంత ధాన్యం తెచ్చారు, ధాన్యం తేమ తెచ్చిన రోజు ఎంత ఉంది అనే వివరాలు రిజిస్టర్లో నమోదు చేయాలని అన్నారు. నిర్దేశించిన తేమ శాతం వచ్చిన వెంటనే కేటాయించిన మిల్లుకు ధాన్యాన్ని వెంటనే లోడ్ చేసి పంపించాలని సూచించారు. ఇక వరి కొనుగోలు కేంద్రాల నిర్వాహకులకు సన్న రకం వరి ధాన్యాన్ని, దొడ్డు రకం వరి ధాన్యాన్ని గుర్తించడంలో అవగాహన కలిగి ఉండాలని సూచించారు. గతంలో వ్యవసాయ శాఖ ఆధ్వర్యంలో ఇచ్చిన శిక్షణ కార్యక్రమాలను హాజరైన వారు మాత్రమే కొనుగోలు ప్రక్రియ నిర్వహించాలని ఆదేశించారు. నాగర్ కర్నూలు జిల్లా కల్వకుర్తి మండలం సంజాపూర్లో ముగ్గురు వ్యక్తులపై ఐదుగురు వ్యక్తులు పదునైన మరణ యుద్ధాలతో దాడి చేసి హత్యలకు యత్నించిన ఘటన చోటు చేసుకుంది. సంజాపూర్కు చెందిన గుర్రం మల్లేష్ చెరుకూరుకు చెందిన శిరీషను పెళ్లి చేసుకుని మోసం చేసి మరో వివాహితతో వేరొక చోట సహజీవనం చేయడంతో ఆగ్రహానికి గురైన శిరీష బంధువులు ఐదుగురు సంజాపూర్కు వెళ్లి మల్లేష్ తండ్రి జంగయ్య, తల్లి అలివేల, తమ్ముడు పరమేష్ పై పదునైన యుద్ధాలతో విచక్షణ దాడి చేసి హత్యాయత్నం చేశారు. తీవ్రంగా గాయపడి కల్వకుర్తి ప్రభుత్వ ఆసుపత్రికి తరలించి ప్రాథమిక చికిత్స అనంతరం పరిస్థితి విషమంగా ఉండడంతో మెరుగైన చికిత్స కోసం హైదరాబాద్ తరలించారు. పోలీసులు కేసు నమోదు చేసుకుని దర్యాప్తు చేపట్టారు. Thanks for watching.